పరిశుద్ధాత్మ శక్తి పొందాలంటే ఒక మనిషికి దేవుని యొక్క ఆత్మ నడిపింపు చాలా అవసరం అండి. దేవుని యొక్క ఆత్మ నడిపింపు లేకుండా ఒక వ్యక్తి జీవితంలో కానీ, ఆత్మీయంగా కానీ, ఆధ్యాత్మికంగా కానీ ఎదుగుదలను మనం చూడలేం. దేవుని యొక్క ఆత్మ నడిపింపు ఒక వ్యక్తికి ఎప్పుడైతే ఉంటుందో దేవుడు ఆ వ్యక్తి యొక్క జీవితాన్ని నడిపిస్తాడు, బలపరుస్తాడు, సమాధానాన్ని ఇస్తాడు, సంతోషాన్ని ఇస్తారు. ఈరోజు అనేక మంది జీవితాల్లో, అనేక మంది ఆత్మీయ స్థితుల్లో పరిశుద్ధాత్మ అనుభవం లేకుండా చాలామంది జీవిస్తున్నారు. నేను ఎంత ప్రయత్నం చేసినా దేవుని యొక్క ఆత్మ నడిపింపు నేను పొందుకోలేకపోతున్నాను. నేను ఎంత ప్రార్థన చేసినా దేవుని యొక్క ఆత్మ కార్యాలు నా జీవితంలో జరగటం లేదు. నేను ఎంతగా దేవుణ్ణి హత్తుకున్నా దేవుని యొక్క సహకారం నాకు అందట్లేదని ఈరోజు చాలామంది పరిశుద్ధాత్మ అనే అనుభవం లేకుండా జీవిస్తూ ఉన్నారు. బైబిల్ గ్రంథంలో ఒక మాట యేసుక్రీస్తు ప్రభువారు రాసించారు. ఆ మాట ఏంటంటే చదువుకుందాం. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము పదిహేడవ వచనం. అంత్య దినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను. దేవుని ఆత్మ ఒక వ్యక్తి వైపు ఎప్పుడైతే ఉంటుందో ఆ వ్యక్తి బలవంతుడు. దేవుని యొక్క ఆత్మ ఒక వ్యక్తి మీద ఎప్పుడైతే ఉంటుందో ఆ వ్యక్తి సమాధానం కలిగి ఉంటాడు. దేవుని యొక్క ఆత్మ ఎప్పుడైతే ఒక వ్యక్తి మీదకు వస్తుందో ఆ వ్యక్తి సంతోషముతో దేవుని నామాన్ని, దేవుని యొక్క చిత్తాన్ని, దేవుని యొక్క సంకల్పాన్ని, దేవుని యొక్క ప్రణాళికను గైకొంటాడు, దేవుని నామాన్ని మహిమపరుస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఆరోహణమైన తర్వాత శిష్యులందరికీ కూడా భయ ఆందోళనతో, అందరూ కూడా కలవరముతో, అందరూ కూడా భీతి చేత మేడగదిలో కూర్చుని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రార్థన చేస్తూ ఉన్నారు. మేము ఎలాగ నడవాలి, మేము ఏమి చేయాలి, మీ చిత్తాన్ని ఎలాగ జరిగించాలని ప్రార్థన చేస్తూ ఉన్నారు. అందరూ కలిసి ప్రార్థన చేస్తూ ఉంటే పరిశుద్ధాత్మ శక్తి ఆకాశం నుండి ఆ మేడగదిలోకి దిగినట్టుగా సాక్ష్యాధారాలు ఉన్నాయి. చదువుదాం ఆ మాటను కూడా. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము రెండో వచనం. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చున్న ఇల్లంతయు నిండును. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విగామింపబడి నట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మ నిండిన వారై ఆత్మ వారికి వాక్కు శక్తి అనుగ్రహించకొలది అన్య భాషలలో మాట్లాడసాగిరి. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలు దేవుని యొక్క చిత్తాన్ని చేయాలంటే ఆత్మ నడిపింపు ఒక వ్యక్తికి కావాలి.
దేవుని యొక్క కార్యాలు చేయాలంటే, దేవుని యొక్క కార్యాలు చూడాలంటే ఆత్మ నడిపింపు దేవుని యొక్క బిడ్డలకు కావాలి. ఆత్మ నడిపింపు లేకుండా ఒక వ్యక్తి జీవితంలో ఫలించడానికి అవకాశం ఉండదు. అందుకనే అపోస్తులైన పౌలు గారు అంటారు, ప్రియుడా నీకు ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయంలో నువ్వు వర్ధిల్లము అని మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు ఈ మాట చెప్తారంటే, ఒక వ్యక్తికి ఆత్మ నడిపింపు ఉంటే ఆ వ్యక్తి అన్ని విషయాల్లో జ్ఞానం కలిగి, ఆ వ్యక్తి అన్ని విషయాల్లో సమయోచితమైన ఆలోచన చేత దేవుని నామాన్ని మహిమపరుస్తాడు. చాలామంది దేవుని యొక్క ఆత్మను పొందుకోలేకపోవడానికి ప్రధానమైన కారణం ఏంటో పేతురు గారు ఒక మాటలో మాట్లాడుతూ చెప్తున్నారు. ఆ మాటను చదువుకుందాం. అపోస్తల కార్యములు రెండో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం. పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తమై ప్రతి వాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరాన్ని పొందుదురు. చాలా స్పష్టంగా పేతురు గారు పరిశుద్ధాత్మ గురించి ఒక మాట సెలవిస్తున్నారు. అదేంటంటే, మీరందరూ కూడా పాపాన్ని విడిచిపెట్టండి, మారు మనసు పొందండి, రక్షణ పొందండి, తర్వాత పరిశుద్ధాత్మ అనే వరాన్ని మీరు మీరు పొందుకుంటారు అంటున్నాడు. పరిశుద్ధాత్మ శక్తిని పేతురు గారు దేనితో పోల్చారంటే ఒక వరంగా పోలుస్తూ ఉన్నాడు. ఈరోజు దేవుని యొక్క వరము, పరిశుద్ధాత్మ వరం మన మీదకి వచ్చినప్పుడు మనము శక్తిని పొందుతామంట. జీవితంలో, ఆత్మీయంగా, కుటుంబంలో, ఆధ్యాత్మికంగా అన్ని రకాలుగా మనకు మనము దేవుని యొక్క ఆత్మ చేత శక్తి నొంది దేవునికి సాక్షిగా బ్రతకగలుగుతాము. అదే చదివినట్లయితే ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదో వచనము, ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులకు అందరికీ, అనగా ప్రభు అయిన మన దేవుని తన ఎడల పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పెను. అందరికీ ఇస్తాడంట పరిశుద్ధాత్మ శక్తిని. అందుకని మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వచనం ఉంటుంది, అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తెరవబడును. అడుగు వారు అందరికీ నిశ్చయంగా దేవుడు తన ఆత్మను అనుగ్రహిస్తాడు. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మ నడిపింపు, పరిశుద్ధాత్మ శక్తిని ఈరోజు దేవుని బిడ్డలు పొందుకోవాలి. పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడాలి, దేవుని నామాన్ని మహిమపరచాలి. ఒక రకంగా మీకు ఒక మాట చెప్తాను, ఆలోచించండి. పరిశుద్ధాత్మ శక్తి ఏ ఒక్కరైతే పొందుకుంటారో వారు మాత్రమే దేవుని బిడ్డలుగా పిలువబడినట్లు బైబిల్ లేఖనంలో మనం ధ్యానించవచ్చు. చూడండి ఆ మాటను, రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనం, దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడదురో వారందరూ కూడా దేవుని కుమారులై ఉందురు. వారందరూ కూడా దేవుని కుమారులై ఉందురు. దేవుని ఆత్మ నడిపింపు లేకుండా దేవుని కుమారులు అనబడలేరు.
కాబట్టి పరిశుద్ధాత్మ శక్తిని ఏ ఒక్క బిడ్డ అయితే పొందుకుంటాడో, ఏ ఒక్క విశ్వాస అయితే పొందుకుంటారో, ఏ ఒక్క సేవకుడైతే పొందుకుంటారో వారు దేవుని కుమారులు అనబడదురు అని బైబిల్ లేఖనంలో పరిశుద్ధాత్మ దేవుడు చాలా స్పష్టంగా రాయించాడు. దేవుని ఆత్మ చేత ఎందరు నడిపించబడదురో, దేవుని ఆత్మ చేత ఎందరు నడిపించబడదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. ఈరోజు దేవుని కుమారులుగా మనం నడవాలి సమాజంలో, దేవుని కుమారులుగా మనం పిలువబడాలి సమాజంలో అన్నట్లయితే దేవుని యొక్క ఆత్మ నడిపింపు మనకు కావాలి. దేవుని యొక్క ఆత్మ నడిపింపు ఒక వ్యక్తిలోకి ఎప్పుడైతే వస్తుందో ఆ వ్యక్తి భయపడడానికి అవకాశం ఉండదు, ఆ వ్యక్తి దిగులు పడడానికి అవకాశం ఉండదు. ఈ మాట కూడా పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. చదివినట్లయితే పదహైదవ వచనం, ఏలయనగా మీరు భయపడుటకు దాసత్యపు ఆత్మను పొందలేదు, కానీ దత్తపుత్రాత్మ ఆత్మను పొంది ఆత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారమి మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచూ ఉన్నాము. చూసారా, దేవుని యొక్క ఆత్మ నడిపింపు ఉంటే ఒక వ్యక్తికి భయపడడానికి అవకాశం ఉండదంట. ఎంత అద్భుతమైన మాట కదా. ఈరోజు చాలామంది భయపడుతూ ఉంటారు, దేవుని యొక్క సహాయం లేకపోతే నేనేం చేయాలి అంటారు. కానీ ఈ యొక్క అనుభవం లేకపోతే మనలో పిరికితనపు ఆత్మ ఉంటుంది, లోకానుసారమైన ఆలోచనలు ఉంటాయి, లోకానుసారమైన హృదయం ఉంటుంది, లోకానుసారమైన తలంపులు ఎల్లవేళ నిన్ను పట్టి పీడిస్తూ ఉంటాయి. అందుకనే దేవుని యొక్క ఆత్మ చేత ఎందరు నడిపించబడదరో వారందరూ దేవుని కుమారులై ఉందరు. వారు భయపడక క్రీస్తుని వెంబడించి క్రీస్తుకు సాక్షిగా బ్రతుకుతారు. మనం పొందింది దాసత్యపు ఆత్మను కాదండి. ఈ లోకంలో ఉంటున్న దాస్యం, ఈ లోకంలో ఉంటున్న బలహీనత ఒక ఆత్మ మనిషి యొక్క జీవితాల్ని ఈరోజు నాశనం చేస్తూ ఉంది. ఎప్పుడు చూసినా సంతోషం లేకుండా, సమాధానం లేకుండా ఒక వ్యక్తి బలహీనుడైపోయాడు. కొందరు జీవితాలు మనం తేరి చూసినట్లయితే బాగున్నారా అంటే ఆ పదానికి అర్థము కూడా తెలియనటువంటి వాళ్ళు ఈరోజు సమాజంలో జీవిస్తున్నారు. ఏం బాగుంటాంలే, నా జీవితం ఎప్పుడు బాగుపడుతుంది, నా కుటుంబం ఎప్పుడు బాగుపడుతుంది, నా పిల్లలు ఎప్పుడు బాగుపడుతుంది, నేను బాగుపడలేకపోతున్నాను అని చాలామంది చెప్తూ ఉంటారు. దానికి గల కారణం ఏంటంటే దాసత్యపు ఆత్మను విడిచిపెట్టి దత్తపుత్రాత్మ ఆత్మను మనము పొందాలి. అదే పరిశుద్ధాత్మ శక్తి. ఆ పరిశుద్ధాత్మ శక్తి మనలో కూర్చున్నప్పుడు మనలో ఉంటున్న పిరికితనాన్ని దేవుడు తీసివేస్తాడు. మేడగదుల శిష్యులందరూ కూడా పిరికితనముతో ప్రార్థన చేస్తున్నారు, భయముతో ప్రార్థన చేస్తున్నారు. కానీ బలమైన వీచు అంటూ గాలి ఆకాశం నుంచి దిగివచ్చి అగ్ని జ్వాలలుగా వారు ఒక్కొక్కరి మీద రాలగా పరిశుద్ధాత్మతో నిండిన వారై ధైర్యముతో క్రీస్తు సువార్తను ప్రకటించి క్రీస్తు కొరకు సాక్షిగా నిలబడ్డారు. భూదిగంతం వరకు సాక్షిగా నిలబడ్డారంట.
పన్నెండు మంది పన్నెండు దేశాలకు వెళ్ళి సువార్తను అందించడం జరిగింది. ఒక వ్యక్తి ఒక ప్రాంతానికి, తెలియని ప్రాంతానికి నడిపించబడుతున్నాడు అంటే ధైర్యంగా నడిపించబడుతున్నాడు. ఒక వ్యక్తి సాక్ష్యాన్ని, ఒక వ్యక్తి వాక్యాన్ని బోధిస్తున్నాడు, ఒక వ్యక్తి సాక్ష్యాన్ని ప్రకటిస్తున్నాడు, ఒక వ్యక్తి క్రీస్తు యేసే దేవుడని ప్రకటిస్తున్నాడంటే వారిలో పరిశుద్ధాత్మ నడిపింపు ఉంది. ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ నడిపింపు లేకపోతే క్రీస్తు గురించి ప్రకటించడానికి నోరు రాదండి. ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ నడిపింపు లేకపోతే దేవుని కుమారులుగా పిలిపించబడటానికి అర్హత ఉండదండి. అందుకనే దేవుడు అంటాడు, మీరు భయపడకుండా ఉండాలంటే దేవుని యొక్క ఆత్మ నడిపింపు మీకు కావాలి. ఆఖరిగా ఒక మాట మనం చదువుకుందాం. శరీరానుసార్లు శరీరం విషయం మీద మనసు ఉంటారంట, ఆత్మానుసార్లు ఆత్మ విషయం మీద మనసు ఉంటారు. ఈరోజు కొందరు ఏం చేస్తున్నారంటే, ఒక పక్క దేవుడు దేవుడు అని ప్రార్థన చేస్తారు, ఒక పక్క లోకాన్ని వెంబడిస్తారు. చూడండి, ఉంటే దేవుని పక్షమన్నా ఉండాలి, లేదంటే లోకం పక్షమన్నా ఉండాలి. లోకం పక్షము లేకుండా దేవుడి పక్షము లేకుండా నడుమెద్దులో ఈరోజు చాలామంది ఆత్మీయులు ఊగిసలాడుతున్నారు. అటాటి వారి కొరకు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. ఆ మాట ఏంటంటే చదువుకుందాం. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము ఐదో వచనం. శరీరానుసారులు శరీరం విషయముల మీద మనసునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయం మీద మనసును ఉంతురు. శరీరానుసారమైన మనసు మరణము. ఈరోజు శరీరానుసారమైన మనసు దేవుని బిడ్డలకు ఉండకూడదు అని దేవుని యొక్క ఆకాంక్ష. ఏంటి అంటే ఈ లోకం మాయలోకం అండి. ఇది ఒక మనిషిని నిలవనీయకుండా చేస్తుంది, ఒక మనిషికి అత్యాశను తెప్పిస్తుంది, ఒక మనిషి యొక్క జీవితాన్ని అతలాకుతలం చేస్తుంది, ఒక మనిషి యొక్క జీవితాన్ని నాశనం చేయటానికి లోకం ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. ఈ లోకంలో ఉంటున్న ప్రతి ఒక్కరికి కూడా దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నట్లయితే వారందరూ కూడా లోకానుసారమైన మనసును విడిచిపెట్టి ఆత్మానుసారమైన మనసుతో దేవుణ్ణి మహిమపరచాలనేది దేవుని యొక్క ఆశ. అదేంటో చదువుకుంటాం చూడండి ఆరో వచనంలో, ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమై ఉన్నది. ఆత్మానుసారమైన మనసు ఏమవుతుందంట? జీవము సమాధానమై ఉన్నదంట. ఈరోజు మనము జీవాన్ని మనం వెంబడిస్తున్నామా, లేకుంటే లోకాన్ని మనం వెంబడిస్తున్నామా?
ఇంతవరకు మనము జీవం కలిగిన మార్గం ఎప్పుడు మనం వెంబడించగలుగుతామంటే ఆత్మశక్తిని మనం పొందుకున్నప్పుడే మన కన్నులు తెరవబడతాయి, మన హృదయం తెరవబడుతుంది. చూసినట్లయితే అపోస్తులైన పౌలు సౌలుగా ఉన్నప్పుడు అనేక మంది దేవుని బిడ్డలు హింసించాడు. అనేక మంది దేవుని యొక్క దాసుల్ని కొట్టి వారిని చంపి చిత్రహింసలు పెట్టేవారు. ఇలాంటి సమయంలో తాను దమస్కోకు వెళ్ళి అక్కడ ఉంటున్న సేవకుల్ని, విశ్వాసులందరినీ కూడా కొట్టి వారిని నాశనం చేయాలని గుర్రములతో ఈ యొక్క సౌలు బయలుదేరి వెళ్తూ ఉన్నాడు అరణ్యంలో. బయలుదేరి వెళ్తున్నప్పుడు ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు సౌలుని దర్శించాడో ఆయన కన్నులు ఏమైందంటే తెరవబడింది. నిజానికి పరిశుద్ధాత్మ శక్తి నిన్ను దర్శించినప్పుడు నీ కన్నులు తెరవబడతాయి, నీ హృదయం తెరవబడుతుంది, జీవ మార్గము నువ్వు చూడగలుగుతావు. అందుకనే మార్గము సత్యము జీవమని యేసుక్రీస్తు ప్రభువాన్ని వెంబడించాలని దేవుడు స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. ఈరోజు జీవాన్ని మనం వెంబడించాలంటే దేవుని యొక్క ఆత్మ సహాయం మనకు కావాలి, పరిశుద్ధాత్మ శక్తి సహాయం మనకు కావాలి. అలాగే సమాధానము మనకు ఉంటుంది అని బైబిల్లో స్పష్టంగా రాయబడింది. జీవమును సమాధానమై ఉన్నది అని రాయబడింది. ఈరోజు మనిషికి సమాధానం కావాలంటే ఆత్మ నడిపింపు కావాలి. ఆత్మ నడిపింపు లేని వ్యక్తి కలవరముతో కూడిన జీవితాన్ని అనుభవిస్తాడు. ఆత్మ నడిపింపు లేని వ్యక్తి యొక్క జీవితము ఎప్పుడు కూడా ఆందోళనతో, పిరికితనముతో, ఒక రకమంగా టెన్షన్ పడుతూ, ఆతృత పడుతూ అల్లాడుతూ ఉంటారు. కానీ సమాధానంగా ఉండరు. వాళ్ళ ఇల్లు వాళ్ళ ఇల్లు సమాధానంగా ఉండడానికి అవకాశం ఉండదు. అందుకనే దేవుడు అంటాడు, ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమునై ఉన్నది. ఆఖరిగా ఒక మాట మనం చదువుకున్నట్లయితే ఏడవ వచనం, శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమైన ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రము లోబడనేరదు. కాగా శరీర స్వభావం గల వారు దేవుని సంతోషపరచనేరరు. దేవుని సంతోషపరచలేమంట. ఈరోజు మనం అనుకుంటాం, ఎంత ప్రార్థన చేసినా జవాబు రావటం లేదు, ఎంతగా మొరపెట్టినా దేవుని యొక్క కార్యం నేను చూడలేకపోతున్నాను. ఎందుకు అంటే దేవుని సంతోషపరచలేరంట శరీరానుసారులు. ఒక మాట మీకు చెప్తాను, ఆలోచించండి. ఈరోజు శరీరానుసారమైన మనసు నీకుందా? ఆత్మానుసారమైన మనసు నీకుందా? ఆత్మానుసారమైన మనసు ఉంటే నిన్ను బట్టి దేవుడు సంతోషిస్తాడు, నువ్వు దేవుణ్ణి సంతోషపరచగలుగుతావు. శరీరానుసారమైన మనసు నీకున్నట్లయితే దేవుడు నిన్ను బట్టి దేవుడు బాధపడేవాడుగా ఉంటాడు. శరీరానుసారమైన మనసు నీకుందా? ఆత్మానుసారమైన మనసు నీకుందో ఒక్కసారి నిన్ను నువ్వుగా జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. అలాగే ఏడో ఎనిమిదో వచనం, కాగా శరీర స్వభావం గలవారు దేవుని సంతోషపరచనేరరు. దేవుని ఆత్మ మీలో నివసించిన యెడల మీరు ఆత్మ స్వభావం గలవారే కానీ శరీర స్వభావం గలవారు కాదు. ఎవడైనా క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాదు. దేవుని ఆత్మ ఒక వ్యక్తిలో లేకపోతే వాడు దేవుని వాడు కాదు అని బైబిల్లో స్పష్టంగా రాయబడింది. ఈరోజు ఒక్కసారి మనం ఆలోచిద్దాం. చాలామంది సమాజంలో క్రీస్తుని వెంబడిస్తూ ఉంటారు, కానీ దేవుని యొక్క నడిపింపు చూడలేకపోతుంటారు. క్రీస్తుని వెంబడిస్తూ ఉంటారు, కానీ దేవుని యొక్క ఆత్మ కార్యాలు చూడలేకపోతూ ఉంటారు. క్రీస్తుని వెంబడిస్తూ ఉంటారు, కానీ దేవుని సంతోషపరచనేరరు. క్రీస్తుని వెంబడిస్తూ ఉంటారు, కానీ వారి జీవితం ఎండిపోయిన మొద్దు వలె తయారు చేయబడుతుంది. కారణం ఏంటి అంటే ఆ వ్యక్తి పరిశుద్ధాత్మ అనుభవంలోకి ఇంకా వెళ్ళడం లేదు. అలాగే చూసినట్లయితే పదో వచనం, క్రీస్తు ఆత్మ మీలో ఉన్న యెడల మీ శరీరము పాప విషయమై మృతమైనది, కానీ మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది. క్రీస్తు మీలో ఉన్న యెడల మీ శరీరము పాప విషయమై మృతమైనది, కానీ మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది. మృతుల్లో నుండి యేసు లేపిన వాని ఆత్మ మీలో నివసించిన యెడల మృతుల్లో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరమును కూడా మీలో నివసించున్న తన ఆత్మ ద్వారా జీవింపచేయును. దేవుని ఆత్మ పొందుకున్నవాడు జీవింపచేయును అని దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో కొట్టబడి అన్యాయపు తీర్పు చేత మరణము పొందిన తర్వాత ఆయన ఏ రీతిగా చనిపోయి మూడో దినమందు సజీవంగా లేచాడో ఆ రీతిగా దేవుని బిడ్డలందరూ కూడా దేవుని ఆత్మను పొందిన వారు జీవంలోకి నడుస్తారని బైబిల్ స్పష్టంగా సెలవిస్తుంది. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ శక్తి పొందితే దేవుని యొక్క ఆత్మ నడిపింపు కార్యాలు మనం చూడగలుగుతాం. పరిశుద్ధాత్మ శక్తి పొందితే శరీరానుసారులు శరీర విషయమై మనసుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయం మీద మనసుంతురు. ఈరోజు నీ మనసు శరీరానుసారంగా ఉందా, ఆత్మానుసారంగా ఉందా? ఒకసారి నిన్ను నువ్వుగా పరిశీలన చేసుకో. ఈ వాక్యం యొక్క సారాంశం ఏంటంటే పరిశుద్ధాత్మతో నింపబడి దేవునికి సాక్షిగా బ్రతకాలి. నువ్వు సంతోషంగా ఉండాలి, నువ్వు సమాధానంగా ఉండాలి, క్రీస్తుని వెంబడించాలి, జీవం కలిగిన మార్గాన్ని తెలుసుకోవాలి, క్రీస్తుకి సాక్షిగా బ్రతకాలి. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.